ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే మేలు కీడులు. గత దినం వరకు 14 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 15వ వచనాన్ని నుంచి మనం మిగిలిన విషయాలు ధ్యానం చేసుకున్నాం. 15వ వచనం, నా వ్యర్థ సంచారముల కాలములో నేను వీటినన్నిటినీ చూచితిని. నీతిని అనుసరించి నశించిన నీతిమంతులు కలరు, దుర్మార్గులయుండియు చిరాయువులైన దుష్టులను కలరు. నీతిని అనుసరించి నశించిన నీతిమంతులున్నారు, దుష్టులై ఉండి ఎక్కువ కాలం జీవించిన దుష్టులు ఉన్నారు. సొలొమోను తన అనుభవంలో ఇలాంటి వారిని కొందరిని చూసి ఉన్నాడు. 8వ అధ్యాయం 12వ వచనం నుంచి, పాపాత్ములు 100 మారులు దుష్కార్యములు చేసి దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా నుందురని, భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరు గనుక వారికి క్షేమము కలుగదని, వారు నీడ వంటి దీర్ఘాయువును పొందకపోదురని నేను ఎరుగుతున్నాడు. యోబు గారు కూడా ఇదే చెప్తాడు. యోబు గ్రంథం 21వ అధ్యాయం, యోబు గ్రంథం 21వ అధ్యాయం 4వ వచనం నుంచి 7వ వచనం నుంచి చదువుతాను. భక్తిహీనులు ఎలా బ్రతుకుదురు? వారు వృద్ధులై బలాభివృద్ధి ఎలా నొందుదురు? వారుండగానే వారితో కూడా వారి సంతానం వారు చూచుండగా వారి కుటుంబము స్థిరపరచబడుచున్నది.
వారి కుటుంబముల భయమేమీ లేక క్షేమంగా ఉన్నవి. దేవుని దండము వారి మీద పడుటలేదు. వారి గొడ్లు దాటగా తప్పక చూలు కలుగును. వారి ఆవులు ఈచుకుపోక ఈనును. వారు తమ పిల్లలను మందల మందలుగా బయటికి పంపుదురు. వారి పిల్లలు నటనము చేయుదురు. తంబూర స్వరమండలములను పట్టుకుని వాయించుదురు. సానిక నాదం విని సంతోషించుదురు. వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుకుందురు. ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగుదురు. ఈనాడు కూడా మన దృష్టిలో కూడా కొందరు మంచివారు, కొందరు చెడ్డవారు ఉంటారు. కొందరు దుర్మార్గులుగా ఉన్నవారు ఎక్కువ కాలం జీవించడం మనం కూడా చూస్తూ ఉంటాం. ఇది సహజంగా లోకంలో జరుగుతూ ఉంది. కానీ అందరికీ తీర్పు దినము అనేది ఒకటి ఉన్నది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. వారి వారి జీవితాలను బట్టి ఫలితాలు తీర్పు దినాన ఇవ్వబడతాయి. తీర్పు దినాన ఇవ్వబడతాయి. 62వ కీర్తన 12వ వచనం. ప్రభువా, మనుషులకందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలమిచ్చుచున్నావు, కాగా కృపచూపుటయు నీది అంటాడు. కాబట్టి వారి వారి జీవన విధానాన్ని బట్టి వారి వారి క్రియల చొప్పున ప్రభువే ప్రతిఫలాన్ని ఇచ్చేవాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో 16వ వచనంలోకి వస్తే, అధికముగా నీతిమంతుడు ఎండకుము, అధికముగా జ్ఞానివి కాకుము, నిన్ను నీవేళ నాశనము చేసుకుందువు అంటాడు. సొలొమోను ఇక్కడ స్వనీతిని గురించి చెప్పాడు. స్వనీతిపరుడు దేవునికి హృదయాన్ని ఇవ్వడు. తన స్వనీతిని నమ్ముకుని నాశనానికి వెళ్తాడు స్వనీతిపరుడు. ఎందుకంటే వాడి హృదయంలో దేవునికి స్థానం ఉండదు. అలాగే అధికమైన జ్ఞానం కూడా, అంటే లోక జ్ఞానం. లోక జ్ఞానం దేవుణ్ణి వెదకదు. లోక జ్ఞానం దేవుని ఎదుట తను తాను తగ్గించుకోదు. లోక జ్ఞానము గర్వానికి కారణమైంటుంది.
కాబట్టి ఇలాంటి వారు స్వనీతి పరులు, లోక జ్ఞానాన్ని కలిగి ఉన్నవారు, వారు నాశనం చేసుకుంటారు, తమ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. మనుషులకు ఏది మంచిది అనే విషయాన్ని సొలొమోను తన అభిప్రాయాన్ని దాని పట్ల తెలియజేస్తున్నాడు. దేవుని ఉద్దేశాలు కాకుండా సొలొమోను రాసిన దాన్ని అంతటినీ కూడా తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారాను ఇతర ప్రవక్తల ద్వారాను వెల్లడి చేసిన దాన్ని మనం సరిపోల్చుకుంటే ఇది మనకు బాగా అర్థమవుతుంది. ఇంకా మనం చూస్తే 17వ వచనంలో, అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోదువు అంటాడు. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 27వ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోతుంది. కాబట్టి దుర్మార్గ పనులు చేస్తే, బుద్ధిహీనంగా తిరిగితే మన ఆయుష్ తగ్గిపోద్ది. కానీ ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే మనకు దీర్ఘాయువు కలుగుతుంది. ఇంకా మన భాగంలోకి వస్తే 18వ వచనం, నీవు దీన్ని పట్టుకుని ఉండుట దాన్ని చేయి విడుకుండుట మేలు, దేవుని యందు భయభక్తులు గలవాడు వాటినన్నిటినీ కొనసాగించును అంటాడు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి తాను అవలంబించవలసినటువంటి సరైన మార్గాలను తెలుసుకుంటాడు. 3వ అధ్యాయం 14వ వచనం, దేవుడు చేయు పనులన్నీ శాశ్వతములని నేను తెలుసుకుంటుని, దానికి ఏది చేర్చబడదు, దాని నుండి ఏది తీయబడదు. మనుషులు తన యందు భయభక్తులు కలిగి ఉండినట్లు దేవుడిట్టి నియమము చేసి ఉన్నాడు అంటాడు. 5వ అధ్యాయం 7వ వచనం చదివితే, అధికమైన స్వప్నములను మాటలు నిష్ప్రయోజనములు, నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు అంటాడు. 12వ అధ్యాయం 13వ వచనాన్ని చదివితే, ఇదంతా విన్న తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని చూడవలను మానవ కోటికి ఇదియే విధి అంటారు. మానవ కోటికి ఇదియే విధి.
దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవాలి. ఇంకా మనం చూస్తే 19వ వచనం, మన భాగంలో 19వ వచనాన్ని మనం చదివితే, పట్టణమందుండు 10 మంది అధికారుల కంటే జ్ఞానము గలవానికి జ్ఞానమే ఎక్కువైన ఆధారము అంటాడు. పట్టణమందలి 10 మంది అధికారుల కంటే జ్ఞానము గలవానికి జ్ఞానమే ఎక్కువ ఆధారం. జ్ఞానము అన్నిటికంటే శ్రేష్టమైనది. జ్ఞానములో బలముంది, విజయం ఉంది. జ్ఞానములో బలముంది, విజయం ఉంది. 9వ అధ్యాయం 18వ వచనం చదివితే, యుద్ధాయుధముల కంటే జ్ఞానము శ్రేష్టము అంటాడు. యుద్ధాయుధాల కంటే జ్ఞానము శ్రేష్టం. 2వ అధ్యాయం 13వ వచనం చదివితే, చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనకరము, బుద్ధిహీనత కంటే జ్ఞానము అంత ప్రయోజనకరమని నేను తెలుసుకుంటున్నాను. జ్ఞానము ప్రయోజనకరం. జ్ఞానము ప్రయోజనకరం. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 34, 35 వచనాలు చదివితే, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వారబంధముల యొద్ద కాచుకుని నా ఉపదేశం వినువారు ధన్యులు. నన్ను కనుగొనివాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగునాడు. జ్ఞానాన్ని కనుగొనేవాడు జీవాన్ని కనుగొంటాడు. యెహోవా కటాక్షం వారికి కలుగుతుంది. 21వ అధ్యాయం సామెతల గ్రంథం 22వ వచనం చదివితే, జ్ఞాని అయిన ఒకడు పరాక్రమశాలుల పట్టణ ప్రాకారం ఎక్కును అంటాడు. పరాక్రమశాలుల పట్టణ ప్రాకారాన్ని ఎక్కుతాడు జ్ఞాని. జ్ఞానము గలవాడు బలవంతుడుగా ఉంటాడు. జ్ఞానము గలవాడు బలవంతుడుగా ఉంటాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 20వ వచనం, పాపము చేయక మేలు చేయుచూ ఉండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు అంటాడు. పాపము లేని నీతిమంతుడు ఒక్కడు లేడు. అందుకే రోమపత్రికలో చదువుతాం, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నాడు. అలాంటి పాపులను రక్షించుటకే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మన పాపములు పరిహరించుట కొరకు మరణించి తిరిగి లేచారు.
మరణించి తిరిగి లేచారు. ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనకు రక్షణ కలుగుతుంది. రోమపత్రిక 10వ అధ్యాయంలో మనం చదువుతాం. రోమపత్రిక 10వ అధ్యాయం 9-10 వచనాలు. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపునని నీ హృదయమందు విశ్వసించిన యెడల నువ్వు రక్షించబడదు. ఎలా అనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొను. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనం రక్షణ పొందగలం. ఇంకా మన భాగంలోకి వస్తే 21వ వచనం, నీ పనివాడు నిన్ను శపించుట నీకు వినపడకుండానట్లు చెప్పుడు మాటలు లక్ష్య పెట్టకము అంటాడు. నీవును అనేక మారులు ఇతరులను శపించితివని నీకే తెలిసి ఉన్నది కదా అంటాడు. నీ పనివాడు నిన్ను శపించుట నీకు వినపడకుండానట్లు చెప్పుడు మాటలు లక్ష్య పెట్టకుము అంటాడు. చెప్పుడు మాటలు లక్ష్య పెట్టదు. 22వ వచనంలో మనం చూస్తే, నీవును అనేక మార్లు ఇతరులను శపించితివని నీకే తెలిసి ఉన్నది, జ్ఞాపకం ఉన్నది కదా అంటున్నాడు. ఇక్కడ చెప్పుడు మాటలు చాలా ఇబ్బందికరమైనటువంటి, అవి మనుషుల హృదయాల్లో అగాధాలను పెంచుతాయి. అనేకుల మధ్యలో ఉండేటువంటి ఐక్యతను చెడగొడతాయి. అనేకుల మనసుల్లో విషాన్ని నింపుతాయి, ద్వేషభావాన్ని పెంచుతాయి, దేవునికి దూరం చేస్తాయి, సంఘాలను విచ్ఛిన్నం చేస్తాయి, దేవుని పనిని పాడు చేస్తాయి, దేవునికి వ్యతిరేకమైన నిర్ణయాలు మనం తీసుకునేటట్లుగా చేస్తాయి. కాబట్టి చెప్పుడు మాటల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఎవరైనా అలాంటి తప్పిదంలో ఉంటే మంచి దారికి తీసుకురావాలి. అంతేగాని చెప్పుడు మాటలు, లేనిపోని మాటలన్నీ చెప్పి తగాదాలని, విభేదాలని, గొడవల్ని ఇంకా ఎక్కువ చేయకూడదు. ఎందుకంటే దేవుడు అలాంటి వారిని హర్షించాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో 23వ వచనం నుంచి, ఇదంతయు జ్ఞానము చేత నేను శోధించి చూచితిని, జ్ఞానాభ్యాసము చేసుకుందునని నేను అనుకుంటుని గాని అది నాకు దూరమైనది. సత్యమైనది దూరముగాను బహులోతుగాను ఉన్నది, దాన్ని పరిశీలన చేయగలవాడు ఎవడు అంటాడు. ఇక్కడ సొలొమోను జ్ఞానాభ్యాసము చేసుకొనుట దూరమైనట్లు మాట్లాడుతున్నాడు. సొలొమోను సరి అయిన జ్ఞానాన్ని ఆర్జించలేకపోయాడు. కాబట్టి సొలొమోను చెప్పినటువంటి కొన్ని మాటలు జ్ఞానయుక్తమైనవి కాదు. అందుకే సత్యం అనేది బహు దూరంగాను బహు లోతుగాను ఉన్నది, దాన్ని పరిశీలన చేయగలవాడెవడు అంటాడు. దేవుని జ్ఞానం లౌకిక జ్ఞానానికి అందదు. దేవుని జ్ఞానం లౌకిక జ్ఞానానికి అందదు. లౌకిక జ్ఞానానికి అందదు. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో చూస్తాం, మొదటి అధ్యాయం 19వ వచనం నుంచి మనం చూస్తే, ఇందు విషయమై జ్ఞానుల జ్ఞానము నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరుతునని వ్రాయబడినది. జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను, ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా. దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవుని ఎరగకుండినందున సువార్త ప్రకటన నేను వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుటకు దేవుని దయాపూర్వక సంకల్పమాయెను. కాబట్టి ప్రభు పిల్లలు దైవిక జ్ఞానాన్ని కలిగి క్రీస్తును లోకానికి అందించాలి. ఇంకా 25వ వచనంలో మనం చూస్తే, వివేచించుటకును పరిశోధించుటకును జ్ఞానాభ్యాసం చేయుటకు సంగతుల యొక్క హేతువును తెలుసుకున్నటకును భక్తిహీనత బుద్ధిహీనత అనియు బుద్ధిహీనత వెర్రితనమని గ్రహించుటకును రూఢి చేసుకుని నా మనస్సు నిలిపితిని అంటాడు. దైవ సత్యాలను మనం తెలుసుకోవడానికి మనస్సు నిలపాలి. దేవుని ఆత్మ ద్వారానే ఆ దైవిక సత్యాలు మనం తెలుసుకోగలం. ఇంకా మనం చూస్తే 26వ వచనంలో, మరణము కంటే ఎక్కువ దుఃఖము కలిగించినది ఒకటి నాకు కనబడింది. అది వలల వంటిదై ఉరుల వంటి మనస్సును బంధకముల వంటి చేతులను కలిగిన స్త్రీ. దేవుని దృష్టికి మంచివారైన వారు దాన్ని తప్పించుకుందరు, కానీ పాపాత్ములు దాని వలన పట్టబడుదురు అంటాడు. ఉరుల వంటి స్త్రీ, దాని నుండి తప్పించుకున్న వారు మంచివాళ్ళు మాత్రమే. నరుని యొక్క పతనము, అతని తంత్రములు ఈ వచనముల యొక్క సారాంశం. స్త్రీని గూర్చి చాలా కఠినంగా మాట్లాడుతున్నాడు. సొలొమోను కాలమందు తూర్పు రాజులకు సొలొమోను వలె ఘనత కొరకు బహు భార్యలున్నారు.
ఆ కాలంలో స్త్రీలను అతి నీచంగా ఎంచేవారు. అయితే క్రైస్తవం వచ్చిన తర్వాత స్త్రీకి ఘనత కలిగింది. చూడండి, అవ్వ వలన ఆదాము పాపి అయ్యాడు. కానీ యోసేపు వలె మార్చబడినటువంటి వ్యక్తులు స్త్రీ వలలో పడజాలరు. తన జీవితం అంతా కూడా, తన జీవనాన్నంతా ధారపోసి సొలొమోను వెతికింది దీనికోసమే. 27వ వచనం చదివితే, సంగతుల హేతువు ఏమైనది కనుగొన్నట్టుగా నేను ఆయా కార్యములను తరచి చూడగా అది నాకు కనబడనని ప్రసంగినైన నేను చెప్పుచున్నాను. అయితే నేను తరచి చూసినను నాకు కనబడనిది ఒకటి ఉన్నది. అదేమనగా 1000 మంది పురుషుల్లో నేను ఒకరిని చూచిందని కానీ అంతమంది స్త్రీల్లో ఒకతను చూడలేదు. ఇది ఒకటి మాత్రం నేను కనుగొంటుంది. ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. సొలొమోను కంటబడిన స్త్రీలు సరైన వారు కాదు. వారిలో అతడు మంచి లక్షణాలు కనుగొనలేకపోయాడంటే అది ఆశ్చర్యంగా లేదు. అయితే ఇది స్త్రీలందరినీ ఉద్దేశిస్తూ దేవుని మూలంగా వెల్లడైన సత్యం కాదు అని మనం గ్రహించాలి. ఇదొక్కటి మాత్రం నేను గ్రహించాను అంటున్నాడు ఇక్కడ. దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించాడు, కానీ వారే వివిధ తంత్రాలు కల్పించుకున్నారు. మానవుడు పాపంలో పడిపోయిన దినం నుండి అందరూ కూడా దేవునితో నిమిత్తం లేకుండా తమ సొంత పద్ధతులలో సంతృప్తిని వెతుకుతున్నారు. అయినా సరే దేవుడు మానవుని కరుణించి విమోచన కార్యాన్ని జరిగించాడు. విమోచన కార్యాన్ని జరిగించాడు. మానవుడు పాపంలో పడిపోయిన దినము నుండి కూడా అందరూ కూడా దేవునికి దూరం అయిపోయి దేవునితో నిమిత్తం లేకుండా తమ సొంత పద్ధతులతో సంతృప్తిని వెతుకుతున్నారు. దేవుడు మానవులను ప్రేమించి తన విమోచన కార్యాన్ని జరిగించాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.